సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనము మరి నెమలి, వారి జెండా ఉంటుంది కదా, ఆ జెండా పైన మనకు కోడి కనపడుతుంది. ఎందుకని అని అంటే దాన్ని మనం గమనించినట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనము నెమలిగా రావటానికి, ఆ జెండా పైన మనకు కోడి కనిపించడానికి కారణం ఏమిటి అంటే, ఇంత క్రితమే మనం చెప్పుకున్నాము, తారకాసురుడు అనేటటువంటి రాక్షసుని సంహరించటాని కోసమని సుబ్రహ్మణ్య ఆవిర్భావం జరిగింది. ఈ తారకాసుర వధ అనేటటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క చేతిలో జరిగింది. అయితే అమ్మవారు అయ్యవారేమో శివుడేమో శూలాన్ని, అమ్మవారేమో శక్తిని కూడాను ఆయుధంగా ఇస్తారు అన్నమాట ఆ తారకాసురుడిని వధించటానికి. ఆ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చేతిలో ఈ తారకాసురుడు వధించబడతాడు. ఆ తర్వాత మరి ఆ తారకాసురుడిని వధించే ముందర అనేక మంది యుద్ధానికి వస్తారన్నమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో. యుద్ధానికి వచ్చినప్పుడు అందులో తారకాసురుడి సోదరుడైనటువంటి సూరపద్ముడు అనేటటువంటి వాడు కూడాను రావటం జరుగుతుంది. వచ్చి భీకరమైనటువంటి యుద్ధం చేస్తాడు. యుద్ధం చేస్తూ ఉండగా అప్పుడు ఆ శూలం ఇచ్చారు కదా పరమేశ్వరుడు, ఆ శూలం ఒక్కసారి ఇలా పంపించగానే ఆ శూలం కాస్త ఆ సూరపద్ముడికి తగిలి రెండు ముక్కలైపోతాడనమాట. రెండు ముక్కలైపోయినప్పుడు అప్పుడు ఆ సూరపద్ముడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శరణు వేడుతాడు. శరణు వేడి, నాయనా నువ్వు నాకు క్షమాభిక్షని పెట్టు, నాకు నా యందు దయ ఉంచు అని చెప్పి, నీ వాహనంగా నేనుంటాను అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆయన కాస్త మయూరంగా మారతాడు. ఆ రెండు ముక్కలైనాయి కదా, ఒకటి మయూరంగా మారి నెమలి వాహనంగాను, అదేవిధంగా ఇంకొకటి ఏమిటంటే కోడిగా మారతాడు. ఆ కోడిని ఏం చేస్తారంటే స్వామివారి యొక్క జెండా ఉంటుంది కదా, ఆ పతాకం పైన ఉంటుంది చిహ్నంగా అన్నమాట. అందుకని స్వామివారి యొక్క వాహనం నెమలిగాను, అదేవిధంగా ఈ పతాకం పైన ఉన్నటువంటి ఆ కోడి పెట్టడంలో ఈ రెండింటికి కూడా ఉన్నటువంటి ఆంతర్యం ఇది అన్నమాట. ఎవరైతే ఈ సూరపద్ముడు అనేటటువంటి వాడు ఉన్నాడో, తారకాసురుడు సోదరుడైనటువంటి వాడు, అతను అడిగినటువంటి కోరిక మీదట ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇచ్చినటువంటి నాకు వరవీనైనా నీకు నేను వాహనంగా ఉంటాను అని అడిగితే అప్పుడు స్వామివారు ఒప్పుకొని వాహనంగా ఉండటం, స్వామివారికి వాహనంగా ఉండటం, నెమలి అంటే రెండు ముక్కలైనాయి కదా, ఒకటి నెమలి ఇంకొకటి కోడి అనమాట. ఈ నెమలేమో వాహనంగాను, కోడేమో పైన పతాకం పైన చిహ్నంగాను అనమాట. దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. అయితే ఈసారి మనకి Subrahmanya Shasti డిసెంబరు 6వ 7 అని అనుకున్నాం, 7వ తారీఖు అండి అని చెప్పడం జరిగింది కదా, 7వ తారీఖు. అయితే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయాలి అని అంటే ఎవరు చేయాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను చేయాలి. కొద్దిగా నియమనిష్టలని పాటిస్తూ చేయాలి. ఈసారి వచ్చేటటువంటి ఈ Subrahmanya Shasti అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎందుకని అని అంటే కుజ నక్షత్రమైనటువంటి ధనిష్టా నక్షత్రం ఉంది కదా, ఆ ధనిష్టా నక్షత్రంతో ఈసారి మనకి డిసెంబర్ 7వ తారీఖున Subrahmanya Shasti అనేటటువంటిది రావటం జరిగింది. కాబట్టి ఈ కుజదోషం ఉన్నటువంటి వారు, నాగదోషం ఉన్నటువంటి వారు, సర్పదోషం ఉన్నటువంటి వారు, ఎవరైతే వివాహం ఆలస్యంగా అవుతుందో, లేకపోతే సంతానం లేకపోవటం కానీ, లేకపోతే కనుక మనోక్లేశాలు ఉన్నటువంటి వారు కానీ, చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారు కానీ, వీరందరూ కూడాను రేపు డిసెంబర్ 7వ తేదీన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని గనక ఆరాధించినట్లయితే, అందున ఈసారి విశేషంగా ధనిష్టా నక్షత్రంతో రావటం వలన కుజుని యొక్క నక్షత్రం కాబట్టి ఎటువంటి నాగదోషాలు సర్పదోషాలు లేకుండా ఆ స్వామివారు మనల్ని అనుగ్రహిస్తారు.